మహాత్ములు అంటారు నిత్యం సన్నిహితో మృత్యువు మృత్యు ఎప్పటికీ దగ్గరనే ఉంటుందంట ఆ మృత్యు కబళించిన తర్వాత ఈ దేహము యొక్క ఉపయోగం ఎంతమాత్రం ఉంటుంది దేనికి పనికి వస్తుంది ఈ దేహం ఆత్మ వెళ్ళిన దేహము అగ్నిహోత్రుని పాలు కఠిన శల్యములెల్ల గంగ పాలు మీద కట్టిన బట్ట మేటి చాకలి పాలు కొడుకు వండిన కూడు కాకులా పాలు భ్రష్ట పెండ్లామున్న పరుల పాలు ఇల్లు సొమ్ము మంచము ఇతరుల పాలు పాపము లనరించు జీవుడు యముని పాలు ఏది తన వెంట రాదురా ఎరుగు మూఢ మమకారము వదలుమురా మాయలోకమురా జీవా కొంతమంది ఈ కాలములో నాకు ప్రశ్న వేస్తుంటారు స్వామి నువ్వు పెద్ద స్వామివట ఏమేమో యోగం చేసినావట ధ్యానం చేస్తున్నావట మరి మా అమ్మ ఎలా చనిపోయింది స్వామి మా నాన్న మృత్యువాత ఎందుకు విడినాడు మా అమ్మమ్మ ఎందుకు చనిపోయింది మా నాయనమ్మ ఎందుకు చనిపోయింది ఇటువంటి ప్రశ్నలు వేస్తారు సాధారణంగా ప్రతి ఉపన్యాసంలో అప్పుడప్పుడు అక్కడక్కడ జీవితం యొక్క నశ్వరతను గురించి చెప్తూనే ఉంటాం ఇది మాకు కాదు అని పిడిచివని పెడుతున్నారు ప్రపంచంలో ఏదే శాశ్వతం కాదు ఈ గురువుకు ఉన్న పూర్వీకులు ఖాయం విడిచిపెట్టి పోలేదా ఈ గురువుకు ఉన్నటువంటి బంధు బాంధవులంతా విడిచిపెట్టి పోలేదా ఒక సందర్భంలో బుద్ధుని కాలములో ఒక చోట విడిది చేసి ఉంటాడు బుద్ధ భగవానుడు నగరం అంతా ప్రాకిపోయింది ఒక యోగేశ్వరుడు అవతార పురుషుడు మహానుభావుడు మా ప్రాంతానికి వచ్చినాడు అని తండోపతండములుగా ఆ మహాత్మని దర్శించేదానికి వస్తున్నారు అటువంటి సందర్భంలో ఒక మహాతల్లి యొక్క కుమారుడు కిశా గౌతమి ఆమె కుమారుడు పాము కాటుతో చనిపోతాడు చాలా రోధిస్తుంది ఒక్కగానొక్క కుమారుడు ఎవరో చెప్తారు మహానుభావుడు వచ్చినాడు ఆయన దగ్గరకు తీసుకుమ్మ తన తపో బలం చేత నీ కుమారునికి ప్రాణదానం చేయవచ్చు చాలా ఆదుర్తతో అత్యాశతో హృదయంలో నిండినటువంటి మమకారంతో ఆ శవాన్ని తీసుకొని బుద్ధుని దగ్గరికి వస్తుంది తన ప్రవచనమైన తర్వాత బుద్ధుడు విచారిస్తాడు అమ్మా ఏ పని మీద వచ్చావు నీవు భగవన్ మీరు అవతార పురుషులను విన్నాను దైవాంశ సంభూతులను విన్నాను నాకు ఉన్న ఒక్కగానొక్క కుమారుడు పాము కాటుకు చనిపోయినాడు దయచేసి ప్రాణభిక్ష పెట్టండి బుద్ధుడు ఆలోచన చేస్తాడు నేరుగా ఉత్తరమిస్తే ఆమె మనస్సుకు అది హత్తుకొని పోకు ఉంటుంది అందువల్ల అట్లే కాని తల్లి నా తప బలం బ్రతికిస్తాను అయితే నాలుగిండ్లకు పోయి ఆవాలు తీసుకోరా అయ్యో అంతేనా స్వామి ఆవాలు తీసుకువస్తాను అదేం పెద్ద మహా గొప్ప కాదు తీసుకొస్తాను ఇప్పుడే వస్తానని చెప్పి పోతూ ఉంటుంది అమ్మా ఒక చిన్న ఖరారు కండిషన్ ఉంది నియమం ఉంది ఏమిటంటే ఆ ఇంటిలో ఇంతవరకు ఎవరూ చనిపోకుండా ఉండాలి అటువంటి ఇంటిలోనే నీవు ఆవాలు తీసుకురావాలి అట్లే కాని స్వామి తీసుకొని వస్తానని చెప్పి పోయింది ఇంటి తలుపు కొట్టిందే తిందే ఒక ఇల్లాల తలుపు తీసింది ఏ మా ఏం కావాలంటే తల్లి ఆవాలు కావాలి ఈ ఆవాలకి ఏం భాగ్యం తీసుకో అని చెప్పి ఇచ్చింది తీసుకుంటూ తీసుకుంటూ అడిగింది ఇంతకు ముందు మీ ఇంటిలో ఎవరు చనిపోలేదు కదా అని అయ్యో మొన్ననే మా తల్లి చనిపోయింది అని అట్ల వద్దు తీసుకో ఇంకొక ఇంటికి పోయింది అమ్మ ఆవాలి అండి వాళ్ళు ఇచ్చే వచ్చినారు మీ ఇంట్లో ఎవరూ చనిపోలేదు కదా అంట చెట్టంత పిల్లవాడు మొన్ననే చనిపోయినాడు ఇట్లా ఇళ్ళన్నీ జరిగింది ప్రతి ఇంటిలో చావు వార్త వింటూ వస్తుంది ప్రతి ఇంటిలో ఎవరో ఎవరు చనిపోయే ఉన్నారు నిరాశతో నిస్పృహతో వెనుదిరిగి వస్తుంది భగవన్ ఎన్నో ఇండ్లు తిరిగినాను ఈ నగరంలో ఏ ఒక్క ఇంటిలో కూడా చనిపోయినటువంటి వాళ్ళు లేరు ప్రతి ఇంటిలో ఎవరో చనిపోయినారు మరి ఎలా తెస్తున్నాను అప్పుడు బుద్ధుడు ఆమె హృదయాన్ని పరివర్తన చేస్తాడు చావు తప్పదు నిత్యం సన్నిహితం మృత్యు కాబట్టి నీ యోగాన్ని అనుష్ఠించు ధ్యానం చేయి జీవిత పరమార్థాన్ని తెలుసుకో చెప్పి ఆమెకు ఊదార్చి బుద్ధ భిక్షువుగా తయారు చేసి ఉపదేశం చేస్తాడు మాతా నాస్తి పితా నాస్తి సహోదర అర్థం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త మాతా నాస్తి నాస్తి నాస్తివంద సహోదర బంధువులు లేదు సహోదరులు లేదు అర్థం నాస్తి గృహం నాస్తి ఇల్లు లేదు డబ్బు లేదు తస్మాత్ కాబట్టి జాగ్రత్త మన ఆర్యులు మన ఋషులు తెలిపినటువంటి జీవితపు నగ్న సత్యం ఇది